హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇండోనేషియా ప్రజలు శవాలతో సెలబ్రేషన్ ఎలా చేస్తారు, చనిపోయిన వ్యక్తిని ఒంటరిగా ఎందుకు వదలకూడదు, చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుంటాం. నెంబర్ 1, ఇండోనేషియాలో టొరాజా అనే ప్రజలు వారి కుటుంబంలో చనిపోయిన వారిని సంవత్సరానికి ఒకసారి బయటకు తీసి ఆ శవాలతో సెలబ్రేషన్ చేస్తారు. అంతేకాదు, ఒక వ్యక్తి చనిపోయిన వెంటనే అంత్యక్రియలు జరపకుండా అక్కడ అంత్యక్రియలను అంగరంగ వైభవంగా జరుపుతారు. దీనికి చాలా డబ్బు ఖర్చు అవుతుంది. అక్కడ అంత్యక్రియలను సింపుల్గా చేస్తే చిన్న చూపు చూస్తారట. అందుకే పేదల నుండి ధనికుల వరకు వారి వారి స్థాయి నుండి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేసి అంత్యక్రియలు చేస్తారట. ఒకవేళ అంత డబ్బు లేనట్లయితే అంత డబ్బు సంపాదించే వరకు ఆ శవాన్ని ఇంట్లోనే ఉంచుకొని ఆ శవానికి రోజు ఆహారం నీళ్లు పెడతారట, బట్టలు మారుస్తారు. ఈ అంత్యక్రియలు కొన్ని నెలలు వారాల పాటు సాగుతుంది. ఇంతేకాదు, ప్రతి సంవత్సరం ఆ శవపేటిక నుండి శవాలను బయటకు తీసి ఎండకు పెట్టి వాటిని శుభ్రం చేసి కొత్త బట్టలు వేసి ఫోటోలు కూడా దిగుతారు. ఈ వింత టూరోజా కల్చర్ చూడటానికి ప్రపంచ నలుమూల నుండి రావడంతో అది ఒక టూరిస్టు ప్రదేశంగా మారిపోయింది. నెంబర్ 2, సూర్యుడు ఉదయించి ఎలాగైతే సాయంకాలం అస్తమిస్తాడో అలానే ఈ లోకంలో జన్మించిన మనం ఏదో ఒక రోజు తప్పకుండా చనిపోతాం అనే విషయం అందరికి తెలిసిందే. అయితే మనిషి రాత్రి వేళలో లేదా సాయంకాలం చనిపోతే వారి దహన క్రియలు తర్వాత రోజు ఉదయాన్నే నిర్వహిస్తారు. అలా రాత్రి చనిపోయిన వ్యక్తి శవాన్ని ఒంటరిగా వదలరు. ఎందుకంటే దీని గురించి గరుడ పురాణంలో క్లియర్గా చెప్పబడింది. సుఖ దుఃఖాలను మరియు నొప్పిని స్పర్శించగలిగేది మన శరీరం మాత్రమే. ఆత్మకు ఏ నొప్పి తెలియదు. ఆత్మ శరీరంను విడిచిపెట్టినప్పుడు ఎలాంటి అనుభూతి చెందుతుందో మన శరీరం చనిపోయాక శరీరం కొన్ని గంటల వరకు స్పర్శించగలుగుతుంది. అసలు రాత్రి శవాన్ని ఒంటరిగా ఎందుకు వదలరంటే, ఒకవేళ శవాన్ని వదిలినట్టయితే చుట్టుపక్కల తిరిగే కుక్కలు మరియు పిల్లులు శవాన్ని కొరకడం, తినడం వంటివి చేస్తాయి. అలా శవం నుండి దుర్వాసన కూడా వస్తుంది. అలా రాకుండా అగరబస్తులను శవం పక్కన ఉంచుతారు. ఇలా శవాన్ని ఒంటరిగా వదలడం ద్వారా కొన్ని దుష్టశక్తులు ఆ శరీరంలోకి ప్రవహించడానికి ప్రయత్నిస్తాయి. అలా దీనివల్ల వారి కుటుంబం కష్టాల పాలు అవుతుంది. అలాగే శరీరం నుండి వేరైన ఆత్మ తన వారిని చూస్తూ ఉంటుందని ఈ కారణం వల్ల చనిపోయిన వ్యక్తి శవం పక్కన ఎవరో ఒకరు ఉండవలసి ఉంటుంది. నెంబర్ 3, మనం చనిపోయిన తర్వాత మన చుట్టూ ఏం జరుగుతుందంటే, ముఖ్యంగా మన కుటుంబ సభ్యులు కొందరు ఏడిస్తే మరి కొందరు సంతోషపడే వాళ్ళు ఉంటారు. మన బంధువులు, ఫ్రెండ్స్, చుట్టుపక్కల వాళ్ళు, మనకు కావాల్సిన వారు, మన తోటి ఎలాంటి సంబంధం లేని వారు కూడా మన గురించి మాట్లాడుకుంటారు. కొంతమంది అయ్యో పాపం మంచివాడు అంటే, మరి కొందరు వాడు చెప్తే విన్నాడా, వాడు అలా ఇలా అని మాట్లాడుకుంటారు. అలా మాట్లాడుకున్న లోపే అంత్యక్రియలకు సిద్ధం చేస్తారు. ఏడ్చే వాళ్ళు ఏడుస్తూ, మనుషులు నవ్వే శత్రువులు కూడా దొంగ కన్నీరు కారుస్తూ మన శవానికి స్థానం పోస్తూ పాడెపై పడుకోబెడతారు. అలా అలంకరించి డప్పుల సప్పుడుతో ఊరేగిస్తూ కాటి వరకు చేరుస్తారు. దింపుడు కలంకడ దించి చివరి చూపులు చూపించి నమస్కరించి కాటిపైన పడుకోబెట్టి శవంపై ఒక్కొక్క కట్టె పేరుస్తూ ఉంటారు. కొడుకు చేయవలసిన కార్యక్రమం చేశాక శవానికి నిప్పు పెడతారు. అలా జరిగాక ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. మన కుటుంబ సభ్యులు శవం వెంబడి తెచ్చిన బట్టలు పాడేసి ఇల్లును నీట్గా కడిగిన తర్వాత తర్వాత జరిగే కార్యక్రమాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. అలా కొన్ని రోజులు బాధపడి మనల్ని పూర్తిగా మర్చిపోతారు. వాళ్ళ పనిలో వాళ్ళు బిజీ అయిపోతారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్ కోసం నోటిఫికేషన్ని ఆన్లో ఉంచండి.